Telangana deputy C M Bhatti Vikramarka Bhadradri thermal ప్రాజెక్టును సందర్శించారు. ప్లాంట్ నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయనకు పార్టీ నేతలు, అధికారులు స్వాగతం పలికారు. అనంతరం అధికారులతో సమీక్ష నిర్వహించారు. భట్టి వెంట ఇంధన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రిజ్వీ, ఇతర ఉన్నతాధికారులు ఉన్నారు. ప్రస్తుతం Deputy C M Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. లైవ్ లో చూస్తున్నాం.
ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు అప్పులుగా తీసుకొని వచ్చింది. ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు ఈ గత పదేళ్లలో అప్పులుగా తీసుకొని వచ్చింది. అట్లాగే గవర్నమెంట్ నుంచి డిస్కమ్స్కి, అంటే వీళ్ళు గవర్నమెంట్ ద్వారా ఈ డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్కి కట్టాల్సినటువంటి బకాయిలు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఉన్నాయి. అంటే మొత్తం ఒక లక్ష పదివేల మూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనం అప్పుపడి ఉన్నాం. ఎంత అంటే మేము వస్తేనే కరెంటు ఉంది, మేము ఉంటేనే కరెంటు వెలుగులు నిండుతుంది, ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇచ్చినాం, మాతోనే కరెంటు అని చెప్పినటువంటి వీళ్ళ లెక్కలు రాబోయే కొన్ని తరాలు కూడా తాకట్టు పెట్టేశారు. ఈ విద్యుత్తును కొనటానికి, పవర్ పర్చేజ్ చేయటం కోసం ముప్పై వేల నాలుగు వందల ఆరు కోట్ల రూపాయలు ఈ పవర్ పర్చేజ్ కోసం ముప్పై వేల నాలుగు వందల ఆరు కోట్ల రూపాయలు వీళ్ళు వెచ్చించారు. అట్లాగే సింగరేణి నుంచి పవర్ పర్చేజ్ వాళ్ళకున్న బకాయిలు, సింగరేణికి కట్టాల్సిన పవర్ పర్చేజ్ బకాయి పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు. అట్లాగే జెన్కోకి పవర్ పర్చేజ్ కింద కట్టాల్సినటువంటి ప్రభుత్వ బకాయి తొమ్మిది వేల ఏడు వందల నలభై మూడు కోట్ల రూపాయలు. మొత్తం పవర్ పర్చేజ్ పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సినటువంటి బకాయి యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు. యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు పవర్ పర్చేజ్ పేరు మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడి ఉన్నటువంటి అప్పు ఇది.
రెండు వేల పద్నాలుగు నాటి ఒకసారి ఆలోచించి, ఆనాటి ప్రభుత్వాలు మొత్తం పవర్ పర్చేజ్ కోసం ఉన్నటువంటిది ఏడు వేల రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు మాత్రమే. ఈ రాష్ట్ర విభజన జరిగే నాటికి పవర్ పర్చేజ్ పేరు మీద ఉన్నటువంటి బకాయి కేవలం ఏడు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.